Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందచేయడం కోసం ఈ ఛానల్ సపరేట్గా అయితే క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మీరు మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. ఈ వీడియోలో మనం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి విడుదలైన అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ వివరాలు అయితే చూద్దాం. టోటల్గా 3000 ఖాళీలకి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది మనకి జాబ్ నోటిఫికేషన్ కాదు, రెగ్యులర్గా విడుదలయ్యేది. ఇది అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్. జనరల్గా రైల్వేలో అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్స్ అయితే విడుదల చేస్తూ ఉంటారు కదా, ఆ విధంగా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసిన వాళ్ళకి రైల్వే జాబ్స్లో అయితే 10% రిజర్వేషన్ అయితే ఇస్తారు. ఈ మధ్య కాలంలో బ్యాంకింగ్లో కూడా ఇటువంటి నోటిఫికేషన్స్ అయితే విడుదలవుతున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి అయితే గతంలో విడుదలైంది. ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి 3000 ఖాళీలకి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. కాకపోతే ఎస్బీఐలో కేవలం ఏజ్ రిలాక్సేషన్ ఒకటే మనకి అడ్వాంటేజ్ అయితే ఇచ్చారు. నోటిఫికేషన్లో ఎటువంటి పోస్టులో రిలాక్సేషన్ అయితే ఇవ్వలేదు. కాకపోతే ఎవరికైతే బ్యాంక్ జాబ్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకునే బదులుగా 15,000 శాలరీ అయితే స్టైఫండ్ అయితే ఇస్తున్నారు కాబట్టి ఆ 15,000 అమౌంట్ యూజ్ అవుతుంది. అలాగే వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ మనకి సర్టిఫికేట్ అయితే ఇస్తారు కాబట్టి అది ఫ్యూచర్లో యూజ్ అయ్యే అవకాశం ఉంది, నేను ట్రై చేస్తాను అనుకునే వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరైతే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. ఓకే, దీనికి సంబంధించి టోటల్గా మనకి 3000 ఖాళీలతో ఈ వేకెన్సీస్కి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఇది అప్లై చేసుకోవడానికి ఫిబ్రవరి 21 నుండి ప్రాసెస్ స్టార్ట్ అయింది. మార్చ్ 6వ తారీఖు లోపు అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి ఎగ్జామ్ అనేది మనకి మార్చి 10వ తారీఖున అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఓకే, సో 3000 ఖాళీలు అయితే ఇందులో మనకి ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మార్చి 31 నాటికి అయితే క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇండియన్ సిటిజన్ ఎవరన్నా సరే అప్లై చేసుకోవచ్చు. మనకి స్టేట్ వైడ్గా కూడా ఖాళీలు అనేవి అయితే ఇవ్వడం జరిగింది. ఏజ్ అనేది చూసుకున్నట్లయితే 1/4/1996 నుండి 31/3/2004 మధ్యలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు అయితే మనకి అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంటుంది. ఏజ్ అనేది చెక్ చేసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ మధ్యలో ఉందో లేదో. మీరు ఎస్సీ ఎస్టీ అయితే అదనంగా 5 సంవత్సరాలు, ఓబీసీ అయితే అదనంగా 3 సంవత్సరాలు, పీడబ్ల్యూ అయితే అదనంగా 10 సంవత్సరాలు రిలాక్సేషన్ అయితే ఉంటుంది. అప్లై చేయడానికి క్వాలిఫికేషన్ వచ్చేసరికి గ్రాడ్యుయేట్ డిగ్రీ, ఏదైనా గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేసిన వాళ్ళు మీకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. Candidate should have completed and having passing certificate for their graduation after 31/3/2000, maybe ఇక్కడ మిస్టేక్ పడింది 2020 అనేది 2024 అనుకుంటా. ఈ డేట్ నాటికైతే మనకి డిగ్రీ అనేది కంప్లీట్ అయిపోయి మీకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉండి ఉండాలి. ఓకే, సో ఈ డేట్ నాటికి డిగ్రీ కంప్లీట్ అయితేనే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మిస్టేక్ మేబీ 2024 బదులు 25 అనేది పడింది అనుకుంటా, ఒకసారి చెక్ చేయండి. మీరు అప్లై చేయాలనుకుంటే కనుక nats.education.government.in వెబ్సైట్లో మనకి అప్రెంటిస్షిప్ వెబ్సైట్ ఉంటుంది. దీంట్లో అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలా అప్లై చేయాలి ఏంటని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్గా ప్రాసెస్ ఇచ్చారు. ఒకసారి మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు. ఓకే, మనకి ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే quant, English, reasoning, computer knowledge, basic retail liability products కానీ, basic retail asset products, basic investment products, basic insurance product రిలేటెడ్గా ప్రశ్నలు అయితే అడుగుతామని అయితే ఇక్కడైతే చెప్తున్నారు. అలాగే మనకి లోకల్ లాంగ్వేజ్ అనేది కూడా మీరు ఎక్కడ అప్లై చేస్తున్నారో అక్కడ లోకల్ లాంగ్వేజ్ అనేది కూడా వచ్చి ఉండాలని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. మీకు ఒక సంవత్సరం పాటు 12 మంత్స్ పాటు ఈ పీరియడ్ అయితే మనకి ఉంటుంది.
మీకు దీంట్లో స్టైఫండ్ అనేది అయితే మనకి నెలకి 15,000 రూపాయలు అయితే అందచేయడం అయితే జరుగుతుంది. అప్లై చేయడానికి PW candidates 400 plus GST, schedule caste, schedule tribe, all women candidates EW 600 plus GST, all other candidates 800 plus GST అయితే మనకి ఫీజు అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఖాళీలు అనేవి ఆంధ్రప్రదేశ్లో మనకి హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి, మనకి గుంటూరులో ఎన్ని ఉన్నాయి, విజయవాడ, విశాఖపట్నం, ఈ విధంగా ఏరియా వైజ్ ఖాళీలు అనేవి ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీలో అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేశారో మీరు ఒకసారి ఖాళీలు చెక్ చేసుకోవాలనుకుంటే మీ ఏరియాలో అయితే చెక్ చేయొచ్చు. సో ఇది అప్లై చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నాకు బాగా జాబ్ నీడ్ ఉంది, ఎంతో కొంత అమౌంట్ వస్తే నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. లైక్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలకి 15,000 శాలరీ ఇస్తారు కదా ఆంధ్రప్రదేశ్లో, ఆ టైప్లో ఏదో ఒక జాబ్లో జాయిన్ అయ్యాను అనుకున్నట్లుగా మీరైతే ఏజ్ ఉంటే కనుక జాయిన్ అయితే కనుక మీకు 15,000 స్టైఫండ్ వస్తుంది. ఆ 1 ఇయర్ పాటు మీకు బ్యాంకింగ్లో కొంచెం వర్క్ అనేది అయితే తెలుస్తుంది. ఆ 1 ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ వస్తుంది కాబట్టి ఏదైనా ప్రైవేట్ బ్యాంక్స్లో ట్రై చేయాలన్నా, ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు నేను ఏ విధంగా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేశానో నాకు ఈ వర్కింగ్ నాలెడ్జ్ ఉందని చెప్పి చూపించుకోవడానికి మాత్రమే హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. సో దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకుని నాకు ఇంట్రెస్ట్ ఉంది చేయాలనుకుంటున్నానా లేదని చెప్పి మీరు డిసైడ్ చేసుకుని దాన్ని బట్టి మీరు అప్లై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఓకే, అర్థమైంది కదా. 1 ఇయర్ తర్వాత మాత్రం మీకైతే తీసేస్తారు. జస్ట్ 1 ఇయర్ పాటు మీకు స్టైఫండ్ ఇచ్చి 1 ఇయర్ తర్వాత సర్టిఫికేట్ ఇచ్చి అయితే మీకు పంపించేయడం అయితే జరుగుతుంది. మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు కాదు, లైక్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఉంటాయి కదా, ఆ టైప్ అయితే అనుకోండి. అది కాదు అప్రెంటిస్షిప్, బట్ మీకు అర్థం అవడం కోసం అయితే ఆ విధంగా చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి విడుదలైన జాబ్ నోటిఫికేషన్ వివరాలు అనేవి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.